క్రమశిక్షణ, ప్రణాళికతో చదివితే అనుకున్న లక్ష్యాలను చేరుకోవచ్చన్నారు రాజన్న సిరిసిల్ల ఎస్పీ అఖిల్ మహాజన్. ఉన్నత స్థానాల్లో ఉండాలంటే అది విద్య వల్లనే సాధ్యపడుతుందన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ పోలీస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నీ కోసం కార్యక్రమంలో ఎస్పీ అఖిల్ మహాజన్ పాల్గొన్నారు. ప్రభుత్వ పాఠశాలలకు చెందిన పదవ తరగతి విద్యార్థులకు పరీక్షలపై అవగాహన కల్పించారు. జీవితంలో ఉన్నత స్థానాల్లో ఉండాలంటే అది విద్య వల్లనే సాధ్యమవుతుందన్నారు ఎస్పీ. దానికోసం ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో ప్రణాళికాబద్ధంగా కష్టపడి చదవాలని సూచించారు. పరీక్షల సమయంలో ఒత్తిడిని అధిగమించడానికి మెడిటేషన్, యోగా వంటివి అలవర్చుకోవాలని దిశానిర్దేశం చేశారు. విద్యార్థిని విద్యార్థులు జీవితంలో ఉన్నత విజయాలను చేరుకోవటానికి హార్డ్ వర్కే ప్రధాన అస్త్రమని, కష్టపడే తత్వమే విజయాల దరికి చేరుస్తుందన్నారు. ఏ పరిస్థితుల్లోనైనా తాము ఎంచుకున్న లక్ష్యం కోసం చేసే ప్రయత్నాలను మధ్యలో నిలిపివేయకుండా ఆత్మవిశ్వాసంతో, క్రమశిక్షణతో, ప్రణాళికతో ముందుకెళ్లాలన్నారు.
దానికి చదవాలి అంటే one year, two years, three years పడుతుంది. అది చాలా బోర్ కొడుతుంది. త్రీ ఇయర్స్ సేమ్ టాపిక్ చదవాలి, ఆ హిస్టరీ చదవాలి, త్రీ ఇయర్స్ అదే చదవాలి. దానికి మనం టైం టేబుల్ క్రియేట్ చేసి చదివితే చాలా ఈజీ అవుతుంది. మనకి ఇప్పుడు తెలుసు, రేపు నేను ఎస్ఎస్టీ చదవాలి, రేపు నేను మేబీ ఎన్వైర్న్మెంట్ చదవాలి, రేపు నేను సైన్స్ చదవాలి, ఈ టైం నుండి ఈ టైం ఇది చదవాలి. దానికి ఫాలో చేయాలి. నువ్వు మాత్రమే డిసిప్లిన్ ఉంటే ఆటోమేటిక్గా మీకు ప్రిపరేషన్ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఇది అయింది ప్రిపరేషన్ స్టేజ్. ఈ ప్రిపరేషన్ స్టేజ్లో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టాలి. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడితే ఫలితం హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ వస్తుంది.